Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తులసి మొక్కను పొరపాటును కూడా ఈ 5 ప్రదేశాలలో పెట్టకూడదు, అశుభం. పవిత్రమైన తులసి మొక్కను పెట్టుకునేందుకు వాస్తు ప్రకారం కొన్ని దిశలు ఉన్నాయి. కానీ దీన్ని పొరపాటున కూడా ఇంట్లోని ఈ 5 ప్రదేశాలలో పెట్టకూడదు. ఇది అశుభ పరిమాణాలు ఇస్తుంది. ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించేలా చేస్తుంది. తులసి మొక్క. హిందూ మతంలో తులసి మొక్క ఆధ్యాత్మికత, పెరుగుదల, స్వేచ్ఛ, దైవిక ప్రేమకు పవిత్రమైన చిహ్నంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తారు. దీని శుద్ధి చేసి లక్షణాలు, ఔషధ గుణాలు కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది ఉన్నాయి. నిత్యం తులసి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శ్రేయస్సు, సౌభాగ్యం, రక్షణ లభిస్తాయని నమ్ముతారు. తులసి ఉన్న ఇంట్లో వారి మనస్సు, శరీరం, ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. నిత్యం తులసి ఆరాధన చేసే వారికి మరణం తర్వాత మోక్షం లభిస్తుందని చెబుతారు. పాపాలు నశిస్తాయని ప్రతీతి. అత్యంత పూజనీయమైన మొక్కగా తులసిని ఆరాధిస్తారు. అయితే అటువంటి పవిత్రమైన తులసి మొక్కను కొన్ని ప్రదేశాలలో ఉంచకూడదు. తులసి మొక్కను ఉంచడం అశుభకరంగా భావించే 5 ప్రదేశాలు ఉన్నాయి. ఈ ప్రదేశాలలో ఎక్కడ పెట్టినా ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుంది. అందువల్ల పొరపాటున కూడా తులసి మొక్కను ఈ స్థానాలలో ఉంచుకోకూడదు. బాత్రూమ్. తులసిని బాత్రూమ్ లేదా టాయిలెట్ దగ్గర ఉంచకూడదు. దీని పవిత్రమైన స్వభావం అపవిత్రంగా మారుతుంది. వ్యర్థాలు, మలినాలతో ముడిపడి ఉన్న ఈ ప్రదేశాల్లో ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను, సురక్షితను దెబ్బతీస్తుంది. అది మాత్రమే కాకుండా ఇటువంటి ప్రదేశాల్లో తులసి మొక్కను ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి కోల్పోవలసి వస్తుంది. వంటగది. హిందూ శాస్త్రం ప్రకారం తులసిని ఎప్పుడూ వంటగది దగ్గర ఉంచకూడదు. ఎందుకంటే వేడి, పొగ వంటి వాసనలు పవిత్రతను కలుషితం చేస్తాయని నమ్ముతారు. దాని ఆధ్యాత్మికత ప్రాముఖ్యతను తగ్గించి శుద్ధి చేసే లక్షణాలను తొలగిస్తుంది. అందువల్ల పూజ, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఇది అశుభకరంగా భావిస్తారు. అంతే వంటగది పరిసర ప్రాంతాల్లో దీనిని ఉంచకూడదు. మెట్ల కింద పెట్టకూడదు. తులసిని ఎప్పుడూ మెట్ల కింద లేదా నేల మీద పెట్టకూడదు. అది సానుకూల శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల, శ్రేయస్సు, అదృష్టాన్ని నిలిపివేస్తుంది. ఇంట్లో ఇబ్బందికరమైన పరిణామాలను కలిగిస్తుంది. చెప్పులు ఉంచే ప్రదేశాల్లో చెప్పులను తులసిని చెప్పులు, డస్ట్ బిన్ ఉంచే మురికి ప్రదేశాల దగ్గర ఉంచకూడదు. ఎందుకంటే పాదరక్షణల నుంచి వచ్చే దుమ్ము, మలినాలు, ప్రతికూల శక్తులు తులసి పవిత్ర శక్తులు కలుషితం చేస్తాయి. దాని ఆధ్యాత్మికతను తగ్గిస్తాయి. అందుకే తులసిని ఎప్పుడూ ఎత్తైన ప్రదేశంలో కుండీల్లో మాత్రమే ఉంచుకోవాలి. పడక గది. తులసిని ఎప్పుడూ బెడ్రూమ్కి దగ్గర లేదా పడక గదిలో ఉంచుకోరాదు. ఎందుకంటే దాని శక్తివంతమైన ఆధ్యాత్మికత శక్తి సాన్నిహిత్యానికి ఆటంకాన్ని కలిగిస్తుంది. ఇది చంచలతను కలిగిస్తుంది. దీని ఉనికిని ధ్యానం, ఆధ్యాత్మికతను ప్రోత్సహిస్తుంది. అందుకే పూజ గదిలో నిర్మలమైన ప్రదేశాలు ఈ మొక్క పెట్టేందుకు అనువైనదిగా చెబుతారు. వాస్తు ప్రకారం తులసిని అనుచితమైన ప్రదేశాలలో ఉంచడం వల్ల ప్రతికూల ప్రభావాలు కలిగిస్తుంది. ఇది జీవితంలో దురదృష్టం, అడ్డంకులను తీసుకురాగలదు. అందుకే తులసి సరైన స్థలంలో ఉంచుకోవాలి. అప్పుడే ఆరోగ్యం, సంపదను ప్రభావితం చేస్తుంది. తులసిని సరైన స్థలంలో ఉంచకపోతే ఇంట్లోకి ప్రతికూల శక్తులు ఎక్కువగా ప్రవేశిస్తాయి. అందుకే జ్యోతిష శాస్త్ర మార్గాలను అనుసరించి మరిన్ని ప్రయోజనాలు పొందటం కోసం జీవితంలో సామరస్యాలను కొనసాగించేందుకు సరైన స్థానంలో ఉంచడం మంచిది. అప్పుడే జీవితంలో ఆధ్యాత్మికత, పెరుగుదల, శ్రేయస్సు నిండి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.